హాయ్ హలో, ఈరోజు గుంటూరు కారం మసాలా దోశ అయితే చేస్తున్నాను. దానికి ఎండుమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక ఐదు ఆరు వెల్లుల్లిపాయ రబ్బలు వేసి ఇలా కొంచెం ఉప్పు వేసి ఇలా పైనగా పేస్ట్ చేసుకున్నాను. చట్నీకి అయితే పల్లీల చట్నీ చేశాను. దానికైతే తాలింపు అయితే వేస్తున్నాను అనమాట. మా ఇంట్లో ఎక్కువగా పల్లీ చట్నీ అయితేనే ఇష్టపడతారు. ఇది చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది. అలాగే కారం కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇది దోశ పిండి రాత్రి రుబ్బి పెట్టేసి పక్కన పెట్టాను. ఇప్పుడు వేరే గిన్నెలో తీసుకుని అందులో కొంచెం ఉప్పు వేసుకుని బాగా కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకున్నాను. నేను సోడా అయితే వేయనండి, ఎందుకంటే సోడా వేయవలసిన అవసరం ఉండదు, కొంతమంది వేసుకుంటారు. నేను సోడా లేకుండానే గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దోశ వేసుకుని దాని మీద మన కారం స్ప్రెడ్ చేసుకుని కొంచెం మసాలా వేసుకుని అటు కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి, అప్పుడే టేస్టీగా ఉంటాయి దోశలకి ఎప్పుడైనా సరే. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. Okay friends, bye bye, subscribe.